ప్రభునామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు సంఘము ఎత్తబడుట లేక రహస్య రాకడ అన్న విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ రాకడ అన్నది మానవుడిలో ఉన్న ఆత్మకు సంబంధించిన విషయము. ఇప్పుడు ఈ ఆత్మ గురించి మనం ఆలోచించినట్లయితే గమనించండి, ఆదిలో దేవుడు మానవుని తయారు చేసినప్పుడు అతని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదాడట. ఈ విధంగా జీవవాయువు ఊదిన తర్వాత అతడు జీవాత్మయే జీవిస్తున్నాడు. నాటి నుంచి మానవునిలో ఆ ఆత్మ నివసిస్తుంది. ఈ ఆత్మ నడిపింపును బట్టి అతడు దేవునితో సహవాసం చేసి దేవునితో సాంగత్యం కలిగిన వాడే దేవుడు అతనితో ఆనందించినట్లు ఆదిలో మానవుని దేవుడు సృష్టించాడు. అయితే మానవుడు తన అతిక్రమమును బట్టి దేవుని సహవాసం కోల్పోయిన వాడై దేవునికి దూరస్తుడైపోయాడు. దీని ఫలితముగా మానవునిలో ఉన్న ఆత్మ దేవుని సహవాసం కోల్పోయింది. నాటి నుంచి దేవునితో మరలా సహవాసం పొందినట్లు ఈ ఆత్మ నరుడిలో ఉండి తన విమోచన కొరకు ఎదురు చూచుచున్నదట. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనం వరకు చూసినట్లయితే ఇక్కడ సృష్టి యావత్తు ఏకగ్రీవంగా మూలుగులిడుచు ప్రసవ వేదన పడుతుందట. అంతేకాక ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనము కూడా మన దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగులిడుచున్నాము అన్నాడు. ఇదే విషయమును రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం రెండు మూడు వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఆత్మ దేహములో ఉండి మూలుగులిడుచున్నది అని చెప్తున్నాడు. అనగా మానవుని దేహములో ఉన్న ఈ ఆత్మ మరలా దేవుని సహవాసం పొందినట్లు తన విమోచన కొరకు ఎదురు చూచుచున్నది. కారణం ఏంటంటే ఈ ఆత్మ ఈ దేహములో ఉన్నంత వరకు మరలా దేవునితో సహవాసం చేయుటకు అవకాశం లేదు, మరలా దేవునితో సాంగత్యము చేయుటకు అవకాశము లేదు. దీనిని బట్టి ఈ ఆత్మ మరలా దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు లేక దేవునితో ఐక్యపరచబడుటకు నాకు విమోచన ఎప్పుడు వస్తాది అని ఎదురు చూచుచు మానవ దేహంలో మూలుగులిడుచుందట. అయితే ఈ విమోచనమును గురించి పౌలు చెప్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనములలో, బూరమ్రోగును అప్పుడు క్షయమైనది అక్షయతను ధరించుకొనును, మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనును అని అక్కడ చెప్పుచున్నాడు. గమనించండి, ఒక దినము రాబోతుంది. ఆ దినమున క్షయమైన ఈ దేహము అక్షయతను ధరించుకుంటుందట. అనగా మనలో ఉన్న ఈ ఆత్మ మరణమునకు లోనైన ఈ దేహమును విడిచి మరణమెరుగని మహిమ దేహమును ధరించుకోబోతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే కడబూర మ్రోగును. అనగా కడబూర అన్నది ఒకటి మ్రోగబోతుంది. ఆ దినమున మన దేహములో మూలుగుచున్న ఈ ఆత్మకు విమోచన కలగబోతుంది. ఎప్పుడు జరుగుతుంది అన్న దాన్ని గురించి కూడా పౌలు మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనంలో చెప్తున్నాడు. పద్నాలుగు నుంచి పదిహేడు వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఆ విమోచన దినము గురించి వివరిస్తున్నాడు. ప్రభువు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ బూరతోనూ దిగి వచ్చును.
అప్పుడు మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము కూడా వారితో కూడా ఏకముగా మేఘమండలములపై ప్రభువును ఎదుర్కొనుటకు కొనిపోబడుదుము అని ఇక్కడ చెప్పి ఉన్నాడు. ఇది సంఘము కొరకు క్రీస్తు వచ్చే దినము. ఈ దినమున మానవునికి దుఃఖము, ఆయాసము, శ్రమ, వేదన అన్నీ తొలగిపోయి నిత్యమైన విశ్రాంతి కలగబోతుంది. కారణం ఏమిటంటే క్షయమైన ఈ దేహము ఆ దినమున క్షయతను విడిచి అక్షయతను ధరించుకోబోతుంది. ఈ దినమును గూర్చే సంఘము లేక క్రైస్తవ్యము అన్నది ఎదురు చూచుచున్నది. ఆ దినమున ప్రయాసలు, దుఃఖము, ఆయాసము అన్నీ విడిచిపెట్టి నిత్యమైన విశ్రాంతిని అనుభవించబోతుంది. ఇది సంఘము కొరకైన దేవుని రాకడా, ఇదే రహస్య రాకడా. ఇటువంటి విడుదల కొరకే మానవునిలో ఉన్న ఆత్మ ఎదురు చూచుచున్నది. అందుకే ఈ దినమును గూర్చి ఇది శుభప్రదమైన నిరీక్షణ అని తీతు పత్రికలో చెప్పి ఉన్నాడు. గమనించండి, ఇంతవరకు మనం చెప్పుకున్న దానిని బట్టి సంఘము లేక క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన కొరకు జీవిస్తున్న వారందరికీ ఆ దినమున విమోచన కలగబోతుంది. గమనించండి, ఎప్పుడైతే ఈ విధంగా బూరం రోగుతుందో బూరస్వరము వినిన సంఘము ఎత్తబడబోతుంది. అప్పుడు సంఘముతో పాటు సంఘమును కాల్చిన దేవుని ఆత్మ కూడా ఎత్తబడబోతుంది. సంఘమును లేక క్రీస్తునందు విశ్వాసముంచిన వారిని దేవుని నుంచి దూరం అయిపోకుండా ఈ ఆత్మ కాయుచు క్రీస్తుకు సమీపస్తులుగా చేయుచున్నది. అయితే బూరస్వరము వినినప్పుడు ఈ ఆత్మ వారిని దేవుని యొద్దకు తోడుకొని పోబోతుంది. కారణం ఏమిటంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం చెప్తాడు కదా, విమోచన దినం వరకు ఈ ఆత్మ మిమ్మును కాయుచున్నది. అనగా ఏ దినమునైతే ఈ ఆత్మకు విమోచన కలుగుచున్నదో ఆ దినమున ఈ ఆత్మను కాయుచున్న దేవుని ఆత్మ కూడా సంఘముతో పాటు దేవుని యొద్దకు చేరబోతుంది. రెండో థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయం ఏడవ వచనంలో దీని గురించి వ్రాయబడి ఉన్నది. అడ్డగించువాడు మీ మధ్యలో నుంచి వెళ్ళిపోబోతున్నాడు. ఎందుకనగా ఈ ఆత్మ సంఘము కొరకు దేవుడు వాగ్దానం చేసిన ఆత్మ. ఈ ఆత్మ చేయుచున్న పని ఏమనగా సాతాను శోధనల నుంచి, సాతాను ఒడ్డిన ఉరల నుంచి దేవుని బిడ్డలైన వారిని తప్పించి కాపాడుతుంది. ఎప్పుడైతే బూరస్వరం వినబడుతుందో సంఘముతో పాటు ఈ ఆత్మ కూడా లోకంలో నుంచి వెళ్ళిపోబోతుంది. అప్పుడు సాతాను ఉగ్రుడై లోకమును బాధించుట ప్రారంభిస్తాడు. ఎందుకనగా సంఘమును చెరిపివేయాలన్న తన ఆశ భంగమైపోయినది. దీనిని బట్టి విడువబడిన వారి యొద్దకొచ్చి వారిని బొత్తిగా నాశనము చేయనట్లు లోకములో క్రియ జరిగించుటకు బయలుదేరుతాడు. దీనిని గురించి ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో అంటాడు, అపవాది తనకు సమయము కొంచెమే అని ఎరిగి బహుక్రోధము గలవాడే మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయిన దానిని బట్టి లోకములో అడ్డగించేవాడు లేని కారణము చేత సంఘమును పాడు చేయాలని ఉద్దేశించిన సాతాను యొక్క ఉద్దేశము నెరవేరకపోవటం వలన ఉగ్రుడైన సాతాను మిగిలి ఉన్న లోకమును బాధించుటకు బయలుదేరుతాడు. ఇది లోకమంతటి మీదకి రాబో శ్రమల కాలము. ఇదే ఏడేండ్ల శ్రమల కాలము. లోకమంతటి మీదకి రాబోతున్న ఇటువంటి భయంకరమైన దినముల నుంచి సంఘము తప్పింపబడుతుంది. అందుకే ఇది శుభప్రదమైన నిరీక్షణ అని తీతు పత్రికలో వ్రాయబడి ఉన్నది. గమనించండి, ఈ దినమున అనగా ప్రభు రాకడ దినమున బోర మ్రోగుతుంది. ఆ స్వరము వినిన సంఘము ఎత్తబడబోతుంది. ఇది కనురెప్పపాటులో జరిగే ప్రక్రియ. అయితే అది ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ తెలియదు. సిద్ధపడిన వారు మాత్రము ఆ దినమున ఆ స్వరము విని ఎత్తబడబోతున్నారు. ఈ విధముగా ఎత్తబడిన వారు ఏడేండ్లు దేవునితో విందు అనుభవించబోతున్నారు. అయితే సిద్ధపాటు లేక నిర్లక్ష్య స్వభావం కలిగి దేవుని యొక్క పిలుపును నిర్లక్ష్యం చేసిన వారు విడువబడిన వారే లోకమంతటి మీదకి రాబోతున్న ఏడేండ్ల శ్రమల కాలంలో భయంకరమైన పరిస్థితులు అనుభవించబోతున్నారు. నెమ్మది ఉండదు, క్షేమం ఉండదు, ప్రేమ ఉండదు, క్షేమకరమైన సామాజిక జీవితం ఉండదు, కుటుంబ వ్యవస్థ నశిస్తుంది. అంత్యక్రీస్తు యొక్క ప్రేరణను బట్టి, అతని యొక్క బలవంతమును బట్టి లోకములో జనులు జీవించవలసి వస్తుంది. ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుతారు కానీ మరణము వారికి దొరకదు. అయితే సంఘము ఏడేండ్ల కాలమునకు ముందే ఎత్తబడుతుంది అనుటకు కారణం ఏమిటంటే, సంఘము క్రీస్తు స్వరక్తమిచ్చుకొనిన సంఘము. ఈ సంఘము క్రీస్తునకు వధువు. ఏడేండ్ల కాలమునకు అధిపతి అంత్యక్రీస్తు. క్రీస్తునకు వధువైన సంఘము అంత్యక్రీస్తు చేత పట్టబడుటకు క్రీస్తుకు ఇష్టము లేదు. ఎందుకనగా క్రీస్తునకు ప్రదానము చేయబడినది సంఘము. సంఘమును క్రీస్తు స్వరక్తమిచ్చుకున్నాడు. ఈ విధముగా కొనిన సంఘమును కృపచేత రక్షించుకున్నాడు. అంతేకాదు, రక్షింపబడిన వారికి ఉగ్రత నుంచి తప్పింపబడినట్లు వాగ్దానం చేశాడు. దీనిని బట్టి సంఘము క్రీస్తుకు భార్య అయ్యున్నందున ఈ సంఘమును లోకమంతటి మీదకి రాబోతున్న శ్రమల నుంచి తప్పిస్తాను అని ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో వాగ్దానం చేశాడు. వీటన్నిటి ఆధారంగా సంఘము శ్రమల కాలమునకు ముందే ఎత్తబడుతుంది. ఇది దేవుడు సంఘమునకిచ్చిన గొప్ప భాగ్యము. సంఘము క్రీస్తును చూడకయే విశ్వాసమును బట్టి క్రీస్తును అంగీకరించినది. దాని ఫలితంగా సంఘమునకు దేవుడు ఇటువంటి భాగ్యమును ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రభు రాకడ దినమున లోకములో జనులు రెండు గుంపులుగా వేరుపరచబడబోతున్నారు. సిద్ధపడిన గుంపు, సిద్ధపాటు లేని గుంపు. సిద్ధపడిన గుంపు శ్రమల నుంచి తప్పింపబడినదై దేవుని యొద్దకు చేరి దేవునితో విందు అనుభవించబోతుంది. ఆ విందు అనుభవిస్తున్న ఆ కాలములో విడువబడిన సమాజము అంత్యక్రీస్తు యొక్క క్రూరత్వమునకు గురి అయి భయంకరమైన పరిస్థితి అనుభవించబోతున్నారు. లోకమంతటి మీదకి రాబోతున్న అటువంటి పరిస్థితుల నుంచి తప్పించుకున్నట్లే దేవుడు తన కృపను బట్టి సర్వలోకమును ఆయన ఆహ్వానించుచున్నాడు. ఈ ఆహ్వానం అంగీకరించి క్రీస్తునందు విశ్వాసముంచిన వారందరికీ లోకమంతటి మీదకి రాబోతున్న ఇటువంటి భయంకరమైన శ్రమల కాలం నుంచి తప్పింపబడి దేవుని యొద్దకు చేరుటకు అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి రక్షింపబడిన వారు అంతము వరకు తమ స్థితిని కాపాడుకొని ప్రభువు రాకడ కొరకు సిద్ధపడిన వారైతే బూర మ్రోగినప్పుడు ఆయన యొద్దకు చేరే గుంపులో ఉండి దేవుని సహవాసమును అనుభవించబోతున్నారు. అనగా మొదట ఆదాము ఎట్టి విధమైన దేవుని సహవాసమును అనుభవించాడో అట్టి విధమైన సహవాసమును ఈ ఆత్మ అనుభవించబోతుంది. ఎట్టి విధమైన స్వతంత్రమును మొదట ఆదాము ఏదైనా తోటలో అనుభవించాడో అటువంటి స్వతంత్రము విమోచింపబడిన ఈ ఆత్మ అనుభవించబోతుంది. ఇది సంఘమునకు దేవుడిచ్చిన వాగ్దానము. ఈ వాగ్దానమును అనుభవించినట్లుగానే సంఘము ఎదురు చూచుచున్నది. ఆత్మకు ఇట్టి విధమైన విమోచనను అనుగ్రహించుటకే క్రీస్తు రాబోతున్నాడు. కావున రాబోతున్న ఆ క్రీస్తును ఎదుర్కొని నీలో ఉన్న ఆత్మకు అటువంటి విడుదలను, అటువంటి విమోచనను అనుగ్రహించినట్లు సిద్ధపడిన జీవితం కలిగిన వాడవైతే ధన్యుడవు. నీ ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది, దేవునితో ఐక్యపరచబడి సంతోషిస్తుంది. మన ఆత్మలకు అట్టి విధమైన విమోచన కలిగినట్లు మన స్థితులను చక్కబరుచుకుంటకు దేవుడు కృప చూపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడి రహస్య రాకడ దినమును లేక సంఘం ఎత్తబడటం గూర్చి, ఆ దినమున మానవుని ఆత్మకు కలిగే విమోచన గూర్చి బయలుపరిచి మమ్మల్ని ఉత్తేజపరిచినందుకు వందనములు. చెప్పబడిన వాక్యము ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపజేయండి. నీ రాకడ దినమున ఎత్తబడినట్లు సిద్ధపాటు కలిగి జీవించినట్లు కృప చూపించండి, కనికరించండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.